అయోధ్యాకాండము ఇరవదవ సర్గము. అట్లు రాముడు అంతఃపురంను వదిలి తల్లినగరకు వెళ్ళగా లోపల సౌధములలో నివసించు స్త్రీజనము యొక్క గొళ్ళుమను శోకధ్వనులు ఆకాశమునంటెను. హా, ఎంత విపరీతము పుట్టినది! రామచంద్రుడు వనములలో నివసించునట. ఇప్పుడు గతి ఏది? ఎట్లు తాళగలము? ఏమి చేయగలము? తన జనకుడు చెప్పకపోయినను అంతఃపురంలో నుండు మా అందరి పనులనెంతో చనువుతో చేయుచు అందరకు సమ్మతియగునట్లు చేయుచు మాకు శరణంబును దిక్కు కూడనై తన తల్లిని సేవించినట్లు తాను పుట్టినది మొదలుకొని మిక్కిలి భక్తితో మనలను కూడా సేవించుచుండువాడు గుణములచే గౌరవింపదగినవాడునగు రాముడు వనములకు వెళ్ళుచుండెను. తన ఎందెవ్వరైనను నొక తప్పు చేసినను దుర్భాషలాడినను విని కూడా కోపగింపడు. కోపింపవలసిన విషయములను వేగముగా వదిలివేయును. తన మీద కోపగించుకున్న వారి యందు దయను కొంచెమైనను మానడు. అట్టి కౌసల్యాకుమారుడు ధన్యుడైన రామచంద్రుడు అడవులకు వెళ్ళుచున్నాడు. అయ్యయ్యో, సర్వభూత సంగమునకు గతి ఎవ్వడు. పుణ్యాత్ముడైన రాముని దయలేక అడవులకు మతి తప్పి పంపించుచున్న రాజు ఈ భూమి మీద జీవుల సమూహమును హింసించుచున్న ఎట్లే గదా అని దశరథుని యొక్క భార్యలందరూను భయము కలుగునట్లు తన్ను నిందించుచు పెద్ద ధ్వనితో గోలుగోలున నేడవగా దశరథుడది విన్నవాడై చిన్నబోయిన మనస్సుతో శయ్యయందు పడిపోయెను. ఆ ధ్వనిని లక్ష్మణ సహితుడైన రాముడు విన్నవాడై మనస్సునందే దుఃఖమును నడంచుకున్నవాడై ఏనుగువలె నిట్టూర్పులు విడిచుచు తల్లి యొక్క అంతఃపురమును సమీపించి ఎందు మిక్కిలి పూజ్యుడును వృద్ధుడును నైన ద్వారపాలకుని మరియు నచ్చట మూగిన అఖిలమైన జనులను జూచి వారలు తనను జూచి జయజయధ్వనులతో లేచి నిలువగా ముందుకు పోవుచు మొదటి కక్షను దాటి రెండవ దానిని ప్రవేశించి యందు రాజపూజ్యులను వేద పండితులను వృద్ధులనునైన బ్రాహ్మణ శ్రేష్ఠులను చూచి వారందరికీ వరుసగా నమస్కరించి రామచంద్రుడు తరువాతి కక్ష ద్వారమునెల్లప్పుడూ కాచియుండు ముసలివారిని పిల్లలను సమీపింపగా వారందరూ దీవించి వెళ్ళి కౌసల్యతో సీతావిభుడు వచ్చుచున్నవాడని చెప్పగా తాను కూడా రాత్రి నుండి వ్రతమును బట్టి తెల్లవారగనే విష్ణుపాదముల యందు భక్తిని నిలిపినదై శ్రీరాముడు కౌసల్యను జూచుట. రామునకు మంచిగలుగుటకై అమితమైన భక్తితో శ్రీ మహావిష్ణువును పూజించుచున్న పుణ్యశీలయు తెల్లనైన పట్టుచీరను గట్టి విద్యుక్తముగా వ్రతములు చేయుచున్న పరమసాధ్వియు మంత్రములతో శుభములను గోరుచు అగ్నిలో హోమము చేయుచున్న మంచి చరిత్ర గలదియు నియమముల చేత కృషించినదై తన దైవతమును నీటిచే అభిషేకము చేయుచున్నదియునగు తల్లిని జూచి దేవపూజకై తెప్పించిన పెరుగు, నెయ్యి, పాలు, పేలాలు, పువ్వుల దండలు, పాయసము ఒప్పుచున్న నిండైన కడువలు, సమిదలు మొదలగు వస్తువులను చూచి రాముడు తల్లికి నమస్కరించెను. అట్లు వచ్చిన కుమారుణ్ణి చూచి ఎక్కువైన ముచ్చటతో ఆడగుర్రము గుర్రపు పిల్లను వలె ఎదురువచ్చి ప్రేమ మీర కౌగలించుకొని శిరస్సు మూర్కొనుచు మిక్కిలి ప్రీతితో కౌసల్య అన్యులతో పోల్చరాని తేజముగలవానిని రఘువంశ శ్రేష్ఠుని తన హర్షమనెడు సముద్రమునకు పూర్ణిమ చంద్రుని వంటి వానిని ప్రేమపూర్వకముగా దీవించెను. రామ, ఇప్పుడే వెళ్ళి నీ తండ్రిని చూడుము. సత్యప్రతిజ్ఞగల రాజీయగా యువరాజత్వమును పొంది వృద్ధిని గనుము, చిరంజీవివై వర్ధిల్లుము అని పలుకుచు దయతో భోజనము చేయమని వేసిన పీటను చేతితో మెల్లగా స్పృశించి కొంచెం సిగ్గు చెందిన వాడే చేతులు జోడించి తన తల్లికిట్లు చెప్పదొడిగెను. ఆ రామునకు మిక్కిలి వినయమనెడు గుణము సహజ సిద్ధము. స్తుతింపబడిన గుణములు గల తన తల్లి ఎడలగల మిక్కుటమగు భక్తితో వినమ్రుడై తన పోకడను గూర్చి ఇట్లు చెప్పదొడగెను. శ్రీరాముడు తల్లితో తానరణ్యమునకు పోవు వార్త చెప్పుట. ఓ తల్లి, నీవు తెలుసుకొనలేకున్నావు. ఇప్పుడు నీకును కోమలమైన మనస్సు గల సీతకును మంచి గుణములు కలిగిన సౌమిత్రికిని తన యుగ్రత్వముచే మనస్సును బాధపెట్టు దుఃఖము ప్రాప్తమైనది. ఎందుకమ్మా ఇక సుఖకరమైన ఈ ఆసనములు? ఇప్పుడే దండకారణ్య సీమకు వెళ్ళుచున్నాను. దర్భాసనం మీద కూర్చుండుటకు నాకు వేళ ఆసన్నమైనది. ఆమిషమును వదిలి పండిన పండ్లను, తేనెను, కందమూలములను తిని మునిమాదిరిగా పదునాలుగు సంవత్సరములు సంచరించెదను. భూపతి యవరాజ్యమును భరతునకిచ్చుచున్నవాడు నన్ను పదునాలుగేండ్లు మునిరూపమును ధరించి దండకావనంలో సంచరించుటకు పంపుచున్నాడు. వనములలో ఆరునెనిమిది సంవత్సరములు జనసంచారము లేని చోటులలో సంచరించుచు స్వేచ్ఛగా కూరలు, కాయలు, వేళ్లు, వెల్లకులు తినుచు మునివలే విషయచింతలేక ప్రొద్దుపుచ్చుచుందును అని పలుకగా విని గొడ్డలితో నరకబడిన అడవి చెట్టు మాదిరిగాను ఆకాశమును వీడి నేలపై దొర్లుచున్న దేవతవలెను కౌసల్య భూమిపై పడెను. ఈ విధముగా మొదలు నరికిన అరటి వలె నేలబడి మూర్ఛితురాలయ్యున్న పూజ్యురాలగు తన తల్లిని చూచిన వాడై వేగముగా లేవనెత్తి రామచంద్రుడు మిక్కిలి గొప్పదైన భారముచే నేలబడిన గుర్రం వలె ధూళిచే కప్పబడిన దానిని చేతితో మెల్లగా తుడుచుచుండగా తన చెంత కూర్చొనియున్న సుతిని చూచి కౌసల్య గొప్ప శోకముతో కన్నుల నుండి కన్నీటి బొట్లు రాలుచుండా ఎదుటనున్న సౌమిత్రి వినుచుండగానిట్లు పలికెను. శ్రీరాముడు అరణ్యమునకు పోవుట విని కౌసల్య దుఃఖించుట. నాయనా, నీవు నా కడుపున పుట్టకుండినచో నీ విధముగా అపరిమితమైన దుఃఖమును పొందియుండు వాడవు కాదు గదా. ఇటువంటి దుఃఖములను భరించుట కంటెను గొడ్రాలనే ఈ ధరయందు ఎట్లో దినములను గడుపుట మేలుగదా. పుత్రక, గొడ్రాళ్లకు కొడుకులు కలగలేదనే చింత యొక్కటేయుండును. కొడుకులు కలిగినచో మంచిగా బ్రతికినచో మంచిదే, కాని ఇట్లయినచో ఎట్లు భరింపవలెనో చెప్పుము. తండ్రి, అయ్యో, నేను పెద్ద పెండ్లామునని అయినను నా భర్త ఒక్కరోజైనను గౌరవపూర్వకముగా మంచి మాటలతో తన హృదయంన చేర్చుకొని సంతోషము కలుగునట్లుగా సౌఖ్యముగాని శుభముగాని సమకూర్పగా నెరగను. ఒక్క కొడుకు కలిగెను గదా, ఇప్పుడైనను సుఖములను పొందుదునని తలంచి తిని. గడిచినది గడవనిమ్ము. అసహ్యకరములైన వినరాని మాటలను మనస్సును నొప్పించునట్లుగా అధములైన సవతులు నన్నాడుచుండగా కులస్త్రీనైన నేనెట్లు వినగలను? స్త్రీకి ఇంతకంటే దుఃఖకరమైనది ఇంకొకటి ఉన్నదా? నీవు కూడా వనములకు వెళ్ళినచో అంతులేని దుఃఖమునెట్లు సహింపగలను? పలుగాకితనముతో దుర్భాషలను సవతులు పలుకుచుండగా కులస్త్రీనైన నేను వినుచుండగలనా? అయ్యో, నా దుఃఖము దీనత్వము నెప్పుడు ముగియునో తెలియదు గదా. నీవుండగానే నాకిటువంటి కష్టములు ప్రాప్తించుచున్నవి. ఇంక నీవు కూడా అడవులకు వెళ్ళినచో నాకు చావు తప్ప శరణ్యము లేదురా తనయా. నా భర్తకు నా మీద ప్రేమ లేదు, ఇందు సందేహము లేదు. ఓ పుత్రక, ఇక మీద గౌరవము కోల్పోయి కైక యొక్క దాసీజనులకు సాటియగుదును. కాదు కాదు, అది ఎట్లు సంభవించును? రామచంద్ర, వారికంటే కూడా నేను అధమాధమురాలినయ్యెదను. ఇక ఏ ప్రకారముగా నీ శరీరమును ధరించుదానను? ఈ దుఃఖ సముద్రమునకు గట్టు ఎచ్చటనున్నదో చెప్పుము. తండ్రి, మంచి మాటలను పలుకుచు పలుమారు నన్ను సేవించువారు నా చేత ఏమి అని ఎప్పుడో ఒక్కసారి పలకరింపబడుచుండువారు. ఇక మీద నేను పిలిచినను కైకేయి పుత్రునికి భయపడి ఓయని పలుకబోరు, మొగము కూడా చూడనిష్టపడరు. నాయన దేనికని దుఃఖింతును? ముఖము ముటముటలాడించుచుండగా చిటచిటయని చీదరించి కొట్టుమాటలతో కుటిలమైన గుణములతో అనేకమైన మాయలు తెలిసిన ఆ కైక యొక్క ముఖము చూచుటెట్లో గదా. పదునేడేండ్ల నుండి ఎప్పుడు నా భంగపాటులను దుఃఖమును తీరునాయని సుఖమెప్పుడబ్బునాయని మనస్సున సంతతమెదురు చూచుచున్నదానను. చివరికిట్లయ్యను గదా. అభిమానమును వదిలిపెట్టిన దాననే నా సవతుల యొక్క దుర్భాషలను వినుచు నెన్నాళ్లు క్షీణించుచు నుండగలుగుదునయ్యా. ఓ రామచంద్ర, నా దుఃఖం ఎప్పటికీ తీరునని సవతి యొక్క దుష్టత్వం నోర్చుకొందును. ఇది నేనెట్లో ఓర్చుకొన్నను సవతులు పెట్టు కష్టములనెట్లు సహింపగలను. అందముతో పూర్ణచంద్రుని బోలిన నీ ముఖమును ఒక్క నిమిషమైనను చూడక యుండజాలను. అట్టి దాననగు నేను పదునాలుగు సంవత్సరములు నిన్ను చూడక సొంపు గోల్పోయి దీనురాలనై ఓ చిన్ని కుమార, ఈ శరీరమున జీవములనెట్లు నిలుపుదానను. అక్కట నిర్భాగ్యురాలనగు నేను తపములు వ్రతములు నుపవాసములను ఎన్నో కష్టములను అనుభవించి చేసినది నా దుఃఖము పెరుగుటకే. ఓ పుత్రరత్నమా, నిన్ను కని పెంచి తిని. ఒంటరిగా నీవు కాననములకు వెళ్ళుదువని చెప్పినను నా గుండెలు బ్రద్దలు కాకుండుటకు కారణము అది నిశ్చయముగా ఇనుమో రాయియో అయి ఉండుటే. ఇంక వేరొకటి అయినచో వానల ఆధిక్యముచే క్రొత్తగా వేగముగా ప్రవహించునది నీటి యొరపిడికి చెడిపోయిన యొడ్డో అన్నట్లు సమసిపోకుండునా. అయ్యయ్యో, నాకు చావురాదు గదా. యముని ఇంట నాకు చోటు లేకున్నది. ఇది నిక్కము సుమా, ఏలయందువా వినుము.
నీ అరణ్యవాస వార్తకు భయపడి ఏడ్చుచున్న నన్ను ఆడలేడిని బలాత్కారముగా పట్టుకుని ఈడ్చుకొని పోవు సింహం వలె యముడు వేగముగా నిప్పుడే ఈడ్చుకొని పోవకుండుట కదియే కారణము. ఓ కుమారా, గొప్పదైన ఈ ఆపదకు నా గుండె ముక్కలు ముక్కలై పోవకున్నది. ఇది ఉక్కు ముక్కయే ఉండును. ఇందుకు సందేహం ఇసుమంతయూ లేదు. దేహుల కకాలములో మరణము రాదు. పూర్వము నోచిన కఠినములైన నోములు, దానములు, తపము వ్యర్థములై దుఃఖమును గూర్చినవి. పూర్వమెప్పుడునూ నేనింత దుఃఖము ననుభవింపలేదు. కొడుకులు కొడుకులని నేను ఘోరమైన తపములను చేసి తిని చివరకు అవి అన్నియును చవిటి నేలలో పాతిన విత్తనములయ్యను. కుమార, ఏమని దుఃఖింతును? భరింపరాని దుఃఖముచే దహింపజేయబడుచున్న వారలు చనిపోవుటకు వీలు కలిగినచో నా కుమారా, నీవిట్లు వెళ్ళుచుండుటచే దూడను కోల్పోయిన ఆవు మాదిరిగా ఇప్పుడే యముపురమునకు వెళ్ళుదానను గదా. ఓ రామా, నిన్ను విడిచి ఇక జీవించినను ఉపయోగమేమి? దూడవెంట జను బక్క గోవు వలె నీ వెనువెంటనే వచ్చెదను గాని మానను సుమా, నన్ను కూడా తీసుకుని వెళ్ళుము అని ఆ కౌసల్య విపరీతమైన శోకముతో కిన్నరి వలె పుత్రుని కొరకై నలిగిపోవుచుండెను. అయోధ్యాకాండము ఇరవదవ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.